హాయ్ ఫ్రెండ్స్, తెలుగుటి రుచులకి స్వాగతం. ఈరోజు నేనైతే వంకాయ ఎండు చేప కాంబినేషన్తో కర్రీ చేయబోతున్నాను. ఇది ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను. ఎండు చేపల కర్రీకి తెల్ల వంకాయలు అయితే చాలా రుచిగా ఉంటాయి. వాటికి ఏమేం కావాలో చూద్దాం. ఇప్పుడైతే ఏమేం కావాలో చూసుకుందాము. ఒక పావు కేజీ వంకాయలు, 4 బెండకాయలు, 3 టమోటాలు, ఒక ఎర్రగడ్డ, 5-6 చేప ముక్కలు, చిన్న సైజు అంత చింతపండు. ఈ ఎండు చేపలు అయితే మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకొని ఒక 10 నిమిషాలు నీళ్ళలో వేసి నానబెట్టి ఈ దీనిపైన ఉన్న ఉప్పు అంతా పోయేటట్టుగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఈ చింతపండునైతే మనము ఒక 10 నిమిషాల ముందే చిన్న సైజు అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. విత్తనాలు లేకుండా తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడైతే మనము ఈ ఆనియన్స్, టమాటాలు.
ఇప్పుడైతే 2 స్పూన్ల నూనె అయితే పోసుకుంటున్నాను. అయితే ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కలిపేసుకుందాము. ఇప్పుడైతే తిరుగుమాత గింజలు వేగాయి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇందులో వేసుకుందాము. ఆనియన్స్ అయితే దోరగా వేపుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే ఎర్రగడ్డలు కొంచెం ఎర్రగా వేగాయండి. ఇప్పుడు టమోటాలు అయితే వేసుకుందాము. టమోటాలు అయితే వేసుకున్నాము. ఈ టమోటాలన్నిటిని మెత్తగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే 2 రెబ్బల కరివేపాకు ఇందులో వేసుకుందాము. ఒక 2 నిమిషాలు టమాటాలు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడైతే మూత తీసుకొని చూద్దాము. 2 నిమిషాలు అయింది. టమాటాలు అనేవి మెత్తగా అయ్యాయి. టమాటాలు అయితే మెత్తగా అయ్యాయి. ఇప్పుడైతే ఇందులో కట్ చేసుకున్న బెండకాయలు, వంకాయల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం తిప్పుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు. ఇప్పుడైతే మొత్తం ఒకసారి తిప్పేసుకుందాము. మనం ముందుగానే చేపలు వేసుకున్నామంటే ఇలా తిప్పేటప్పుడు చేపలన్నీ చెదిరైపోతాయి. అందుకని చేపలు అనేవి చింతపండు పులుసు పోసాక వేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు, కారం అన్నీ దీనికి పడతాయి. ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము.
ఇప్పుడైతే ఒకసారి చూసుకుందామండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే బాగా పట్టాయి వంకాయలకి. ఇప్పుడైతే ఇందులో ముందుగా మనం పిసుకు పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇందులో పోసేసుకుంటున్నాను. పులుసు సరిపోదు అనుకుంటే దీంట్లో ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాము. ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చేపల్ని ఇందులో వేసుకోండి. చేప ముక్కలు వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము.